మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
Manchu ఫ్యామిలీలో ఆస్తి తగాదాలు Tollywood లో సంచలనం క్రియేట్ చేశాయి. ఈ గొడవలు అనేక మలుపులు తిరిగి సోషల్ మీడియా జనాలకు కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ ను, కంటెంట్ ని అందించాయి. కన్నప్ప మూవీ రిలీజ్ సమయంలో కూడా మంచు మనోజ్ మంచు విష్ణు పేరు చెప్పకుండా రివ్యూ ఇచ్చాడు. మెయిన్ రోల్ చేసిన అతను బాగా చేశాడంటూ విష్ణు పేరు పలకడానికి కూడా ఇష్టపడలేదు. అయితే ఎట్టకేలకు ఈ గొడవలు ఓ కొలిక్కి వచ్చినట్లు తెలుస్తోంది. కన్నప్ప మూవీలో నటనకి గాను మంచు విష్ణు సంతోషం అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు ఈవెంట్లో ఉత్తమ నటుడు రెండు వేల ఇరవై ఐదు అవార్డును దక్కించుకున్నాడు. అలాగే ఈ సినిమాలో బాల నటుడిగా నటించిన అవరాం కూడా అవార్డు దక్కించుకున్నాడు. ఈ సందర్భంగా మంచు మనోజ్ అన్నను విష్ చేస్తూ ట్వీట్ చేశాడు. కంగ్రాట్స్ అవరాం, గర్వంగా ఉందిరా అబ్బాయి, ఇలాగే వెలగాలిరా నాన్న అన్న మంచు విష్ణు, ఇది చాలా స్పెషల్. అలాగే నాన్న మోహన్ బాబు గారు అవార్డు అందుకోవడం చాలా ప్రత్యేకం, ఎంతో ప్రేమతో అంటూ ట్వీట్ చేశాడు మంచు మనోజ్. హఠాత్తుగా మంచు విష్ణును అన్న అంటూ, మోహన్ బాబును నాన్న అంటూ పిలవడంతో మంచు ఫ్యామిలీలో గొడవలు ముగిసిపోయినట్టేనని అభిమానులు భావిస్తున్నారు. మంచు మోహన్ బాబు ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కన్నప్ప మూవీ మంచి ఓపెనింగ్స్ తెచ్చుకుంది. అయితే ఆ తర్వాత సరైన వసూలు రాబట్టలేకపోయింది. అలాగే మంచు మనోజ్ నటించిన భైరవం మూవీ కూడా పెద్దగా బాక్సాఫీస్ వసూళ్లు సాధించలేకపోయింది. గత కొన్నాళ్లుగా Manchu Brothers మధ్య విభేదాలు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని నెలల పాటు హాట్ టాపిక్ గా మారాయి. ఒకరిపై ఒకరు సోషల్ మీడియా వేదికగా విమర్శలు చేసుకున్నారు. పోలీస్ స్టేషన్ల మెట్లు కూడా ఎక్కారు. లెజెండ్ ఆఫ్ దొంగప్ప అంటూ పరోక్షంగా విష్ణును టార్గెట్ చేస్తూ మనోజ్ ట్వీట్ చేయడం అప్పట్లో సంచలనంగా మారింది. ఆ సమయంలో సింహం అవ్వాలని ప్రతి కుక్కకుంటుందంటూ వారి మధ్య రౌడీ డైలాగ్ కూడా నడిచింది. కన్నప్ప సినిమాకి పోటీగా తన భైరవం చిత్రాన్ని రిలీజ్ చేస్తానని మంచు మనోజ్ కామెంట్స్ చేశారు. తన తల్లి పేరు మీద ఉన్న ఆస్తులన్నీ విష్ణు కంపెనీకి మార్చుకున్నారని ఆరోపించారు. మోహన్ బాబు యూనివర్సిటీలో అవకతవకలు జరుగుతున్నాయని కూడా ఆరోపణలు చేశారు. కన్నప్ప విడుదలకు ముందు హార్డ్ డ్రైవ్ దొంగిలించారంటూ మనోజ్ మనుషులపై విష్ణు కేసు పెట్టిన సంగతి తెలిసిందే. అయితే కొన్ని రోజులుగా ఇరువురు సైలెంట్ గా ఉంటున్నారు. ఇకపై తమ ఫ్యామిలీ గొడవలపై మాట్లాడనని, ఎవరిని ఏమీ అననని మనోజ్ పేర్కొన్నారు. కన్నప్ప సినిమాకు ఆల్ the best చెప్పడమే కాదు, ఫస్ట్ డే ఫస్ట్ షో చూసి రివ్యూ ఇచ్చారు. సినిమా అద్భుతంగా ఉందని, కన్నప్ప పాత్రలో అంత బాగా నటిస్తారని ఊహించలేదంటూ తన సోదరుడి పేరు చెప్పకుండానే మెచ్చుకున్నారు. ఇప్పుడు విష్ణును ప్రేమతో అన్నా అని సంబోధించడంతో Manchu Brothers మధ్య అంతా సర్దుమణిగినట్లేనని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఈ ఘటనతో మళ్లీ ఇద్దరు కలిసిపోవాలని అభిమానులు కోరుకుంటున్నారు. అది విషయం.